వరంగల్ జాతీయ సాంకేతిక విద్యా సంస్థ నిట్లో టెక్నాలజియాన్ రెండు వేల ఇరవై మూడు వేడుకలు రెండో రోజు ఉత్సాహంగా కొనసాగాయి. తరగతి గదిలో పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులు నూతన ఆలోచనలు, సాంకేతిక ప్రయోగాలతో ఆకట్టుకుంటున్నారు. వివిధ విభాగాల్లో వినూత్నమైన ప్రదర్శనలతో పోటీ పడుతూ తమ ప్రతిభను చాటారు. పలు రాష్ట్రాల నుంచి విచ్చేసిన ఇంజనీరింగ్ కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో నిట్ ప్రాంగణమంతా కోలాహలంగా మారింది.
విద్యార్థులే నిర్వాహకులై జరిపే టెక్నోజియాన్ వేడుక ఉత్సాహభరితంగా సాగింది. ప్రతి ఏటా సరికొత్త థీమ్తో జరిగే ఈ సాంకేతిక సంబురాలు ఈసారి ఇంజీనియస్ పేరుతో నూతన ఆవిష్కరణలు, సాంకేతిక స్ఫూర్తి అనే అర్థంతో జరుగుతున్నాయి. దేశం నలుమూలల నుంచి వచ్చిన మూడు వేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు నలభైకి పైగా ఈవెంట్లలో పాల్గొని ఔరా అనిపించారు. రెండో రోజు టెక్నోజియాన్ ఈవెంట్లలో భాగంగా విద్యార్థులు చేసిన పలు రోబోటిక్ ప్రదర్శనలు అందరినీ అలరించాయి. రోబోటిక్ విభాగంలో హైదరాబాద్కు చెందిన విద్యార్థులు రిమోట్ కంట్రోల్తో పనిచేసే కార్ల రేసులో ఒక ఆకారంలో పేర్చిన రాళ్ల మధ్యలో నిర్ణీత సమయంలో దూసుకుపోయేలా ప్రదర్శనలు చేశారు. ఈ వేడుకల్లో పలు కళాశాలల విద్యార్థులు పాల్గొని అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం నేపథ్యంలో బ్లూటూత్ కనెక్టివిటీ కంట్రోల్ ద్వారా దేశం మొత్తం చుట్టేస్తున్న వాహనాన్ని తయారు చేసి అందరి దృష్టిని ఆకర్షించారు.
ఇవన్నీ రిమోట్ కంట్రోల్ కార్స్ మేము మాడిఫై చేసి ఆల్ చాలా మటుకి ఫ్రీక్వెన్సీ సింక్ అవుతుంటాయి అప్పుడప్పుడు. సో మేము ఏంటంటే మేము మా ఎలక్ట్రానిక్స్ నాలెడ్జ్ వాడి దాన్ని సింక్ కాకుండా, ప్లస్ దాన్ని బ్యాటరీస్ కూడా రీఛార్జబుల్ ఉండవు. సో దానికి తగ్గట్టు సరిపడేటట్టు బ్యాటరీస్ తెచ్చుకొని అవి మల్టిపుల్ పెట్టుకొని, సో ఎప్పుడైనా అయిపోయినా ఇంకో స్పేర్వి ఉండేటట్టు తెచ్చుకొని పెట్టుకున్నాం. సో ఇప్పుడు ఒక రేస్ అయిపోగానే దాన్ని రిప్లేస్ చేసి నెక్స్ట్ రేస్కి రెడీ ఉండేటట్టు పెడతాం.
మేము ఇప్పుడైతే పిక్సెల్ టు పోర్ట్రేట్ అని మా ఈవెంట్ ఉంది. మా ఫేసెస్ని ఫోటో తీసి ప్రింట్ చేసి పోర్ట్రేట్స్గా అమ్మచ్చు. సో ఆ ఈవెంట్ ఇక్కడ చేస్తున్నాము. అలాగే వేరే గేమింగ్ ఈవెంట్ ఒకటి ఉంది, గేమ్స్ ఆడుకునేది. ఇంకా ఇంకోటి కస్టమైజ్డ్ బొమ్మలు ప్రింట్ చేసుకునే ఈవెంట్ కూడా ఉంది మాది. సో ఇప్పటి వరకు బాగానే ఉంది. మాకు చాలా క్లబ్లో అందరూ పనిచేశారు, మాకు చాలా ఆనందంగా ఉంది.
ఎలక్ట్రిక్ వెహికల్ మోడలింగ్ పై వర్క్ షాప్లను నిర్వహించారు. సిమ్యులేషన్ ద్వారా ఎలక్ట్రిక్ వెహికల్ ఎలా తయారు చేయాలో ఈ వర్క్ షాప్ లో నేర్పిస్తున్నారు. ఈ వేడుకల్లో సాంకేతిక ప్రదర్శనలతో పాటుగా పలువురు ప్రముఖుల్ని ఆహ్వానించి వారితో విద్యార్థులకు ఉపన్యాసాలు ఇప్పిస్తున్నారు. సాంకేతిక విజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడానికి టెక్నోజియాన్ వేదికగా నిలుస్తుందని, నేర్చుకున్న దానికంటే అనుభవపూర్వకంగా చేసింది గొప్పగా ఉంటుందని విద్యార్థులు చెబుతున్నారు.
హడ్డిల్ మేనియా హడ్డిల్ మేనియాలో ఒక బాట్ తయారు చేసాం మేము.
అండ్ ఆ బాట్ why wifi bat అనమాట. మన ఫోన్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసి, రిమోట్ ఎక్స్వైన్ యాప్ డౌన్లోడ్ చేసి దాన్ని మన బాట్కి కనెక్ట్ చేస్తే హడ్డిల్స్ అన్నీ దాటుకొని ఎండ్ దాకా వెళ్ళాలి. సో ఎవరైతే తక్కువ టైంలో ఒక వేరంగా చేస్తారో హడ్డిల్స్ అన్నీ దాటుకొని వాళ్ళకి ఎక్కువ పాయింట్స్ వస్తాయి. ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ వస్తాయో మా మేము అన్నిటికీ క్యాష్ ప్రైజెస్ పెట్టామనుకో, ఫైవ్ కే, త్రీ కే అలాగే అన్నిటికీ క్యాష్ ప్రైజెస్ పెట్టాము. వాళ్ళ ఉన్న సృజనాత్మకత బ- బయ బయటపడడానికి ఇదంతా చేస్తే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఇలాంటివి చేయిద్దాం ఫ్యూచర్లో అని తెలియాలి అని చేస్తున్నాం.
తెలంగాణలో కండక్ట్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది మాకు. మేము we are knowing different things from the startups or projects they are exposing. Therefore, it should be done very smooth, peaceful way.
ఇవాల్టితో ఈ ఉత్సవాలు ముగియనున్నాయి. ఈ ప్రదర్శనల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారికి నగదు బహుమతుల్ని కూడా అందించనున్నారు.